అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ మల్లె చెట్టు గర్వం. చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. అదొక అందమైన పూల తోట. ఆ తోటలో గులాబీ, మల్లె, చామంతి, సంపెంగ, సన్నజాజి తదితర మొక్కలు ఉన్నాయి. అవి పూల పరిమళాలను వెదజల్లుతూ ఆ తోటకు మరింత అందాన్ని తీసుకువచ్చేవి. వేసవి కాలము కావడంతో మల్లె చెట్టు విరగబూసింది. అది తోట పరిమళాన్ని ఇంకా పెంచుతుంది. కొమ్మ కొమ్మకు ఉన్న తన తెల్లని చిట్టి పువ్వులను చూసుకొని మల్లె మురిసిపోసాగింది. తన చుట్టూ ఉన్న మొక్కలను ఒకటికి రెండుసార్లు గమనించింది. ఏ మొక్కకు తనకంటే ఎక్కువ పువ్వులు లేవని గర్వపడింది. అదే గర్వంతో ప్రకృతిలోని పచ్చదనానికి నా ఆకులే ప్రతీకలు, పున్నమి జాబిలి వెన్నెలకు నా పువ్వులే ప్రత్యక్ష నిదర్శనాలు. నన్ను, నా అందమైన పువ్వులను చూసి మీరంతా తెల్లబోవడం తప్ప ఇంకేమీ చేయలేరు. గుబురుగా ఉండడంతో పాటు తుమ్మెదలకు కూడా గూడునిస్తాను. నా ముందు మీరెంత అంటూ అహంకారాన్ని ప్రదర్శించింది. మల్లె చెట్టు మాటలు విని తోటి మొక్కలన్నీ నివ్వెరపోయాయి. మల్లెకు ఎందుకింత గర్వము అంటూ మనసులోనే అనుకున్నాయి. గులాబీ మొక్క మాత్రము మల్లె మిడిసిపాటు చూసి గట్టిగా నవ్వింది. ఓటమిని ఒప్పుకోలేని వారు అలా నవ్వుతారు అంతే కదూ అంటూ. అదే గర్వముతో గులాబీని అడిగింది మల్లె. కాదు, నీ చుట్టూ ఉన్న ముళ్ళను చూసి నవ్వుతున్నా అంది గులాబీ. నీ చుట్టూ ముళ్ళున్నాయని, నాకు ఉన్నాయని అబద్ధం ఆడుతావా అంటూ కోపంతో గట్టిగా అడిగింది మల్లె. కోపం వద్దు, నా చుట్టూ ముళ్ళున్నాయనడం నిజమే, కానీ నీ చుట్టూ రాకుండా చూసుకోమని హెచ్చరిస్తున్నా అంది గులాబీ సమాధానంగా. ఎందుకు వస్తాయి అని ఒక్కింత ఆశ్చర్యపోతూ అడిగింది మల్లె. అలా అడిగావు కాబట్టి చెబుతున్నా, జాగ్రత్తగా విను అంది గులాబీ. నువ్వు ఈ తోటలోకి రాకముందు నేను కూడా నా పువ్వులు వాటి ఎర్రటి రంగు చూసి నీలాగే గర్వపడ్డాను. నా గులాబీ పువ్వుల ముందు మీరెవరూ నిలబడలేరని ఇతర మొక్కలతో పొగరుగా మాట్లాడాను అని చెబుతూ గులాబీ ఒక్కసారిగా ఆగింది. ఆ తర్వాత ఏమైంది అని ఆసక్తిగా అడిగింది మల్లె.
ఏముంది, కన్ను మిన్ను కానకుండా గర్వముగా ప్రవర్తిస్తున్న నాకు బుద్ధి చెప్పడానికి వనదేవత ప్రత్యక్షమయ్యింది. వినయం మిత్రులను పెంచుతుందని, గర్వం బంధువులను కూడా దూరం చేస్తుందని చెప్పింది. అహంకారం ఎవరికైనా మంచిది కాదని, తోటి మొక్కల విలువను తగ్గిస్తూ మాట్లాడకూడదని హెచ్చరించింది అని వివరించింది. మరి నువ్వు తగ్గావా అంటూ అంతే ఆసక్తిగా అడిగింది మల్లె. అప్పుడు గులాబీ మొక్క చిన్నగా నవ్వుతూ, లేదు, మరింత గర్వంగా మాట్లాడాను. వనదేవత మాటలను పట్టించుకోలేదు అని చెప్పింది. తర్వాత ఏం జరిగింది అడిగింది మల్లె. ఏ అందాన్ని చూసి మురిసిపోతున్నావో అక్కడే నువ్వు బాధపడేలా చేస్తానంటూ నా చుట్టూ ముళ్ళు రప్పించింది వనదేవత. అప్పటికి నా తప్పేంటో నాకు తెలిసింది. కానీ ఏం లాభం, ఎప్పటికీ నాకు ఈ ముళ్ళు తప్పవు. నీ చుట్టూ ముళ్ళు ఉన్నాయనడం సరైనదేనని ఇప్పటికైనా ఒప్పుకుంటావా అంటూ మల్లెను అడిగింది గులాబీ. ఆ మాటలతో మల్లె చెట్టు ఆలోచనలో పడింది. నాకు జ్ఞానోదయమయ్యింది, ఇంకెప్పుడూ గర్వంగా ప్రవర్తించను అంటూ తోటలోని ఇతర మొక్కలకు క్షమాపణలు చెప్పింది మల్లె. కాసేపటికి నువ్వు చెప్పింది నిజమేనా అని గులాబీని సందేహముగా అడిగింది చామంతి. నా చుట్టూ ముళ్ళు ఉండటం ప్రకృతి ధర్మము, కానీ నేను చెప్పింది మాత్రం నిజము కాదు. మల్లెకు గుణపాఠము చెప్పాలని అల్లిన కట్టుకథ అది. ఎలాగైతేనేం నా ఉపాయము ఫలించింది అంటూ నవ్వింది గులాబీ. బదులుగా చామంతి కూడా నవ్వింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.